Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు సంక్రాంతి షాపింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. నేను ఈ సంక్రాంతికి ఏం తీసుకున్నాను, ఏ ఏ షాపులకు వెళ్ళాను అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీరైతే వీడియో స్టార్ట్ చేయడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేసేయండి. మీరిచ్చే లైక్ వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. చాలామంది లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వాచ్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే నేను శ్రావణ మాసంలో తీసుకున్న శారీస్ ఉన్నాయి కదా, అప్పుడైతే నేను అవి స్టిచ్ చేసి కుట్టుకోలేదు. దానికోసం ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఇవి కూడా ఈ పండుగలోనే కట్టుకుందామని చెప్పి ఆల్రెడీ ఈ శారీ మీకు శ్రావణ మాసంలో నేను చేసిన షాపింగ్లో చూపించే ఉంటాను. ఈ శారీ మీదకి ప్లెయిన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. Blue colour plain blouse piece అయితే వచ్చిందండి. దీనికి జాకెట్ అయితే అది బాగాలేదని చెప్పి నేనేం చేశానంటే మళ్ళీ ఇలా ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ క్లాత్ తీసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఏదో అలా చూసి అయితే నేను ట్రై చేశాను, కానీ బాగానే వచ్చింది. అలాగే హ్యాండ్స్ వచ్చి ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. కానీ హ్యాండ్స్ కొంచెం లాంగ్ పెట్టుకుంటే బాగుండేమో, నాకు అంత ఐడియా రాలేదు. కుట్టిన తర్వాత అనిపించింది కొంచెం లాంగ్ పెట్టుకోవాల్సింది, ఇది ఇంకా బాగా కనిపించింది కదా అని అన్నట్టుగా అనిపించింది. ఈ బ్లౌజ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్నాను. ఈ సంక్రాంతికి అయితే నాకు అస్సలు ఖాళీ లేదండి. ఒకవైపు హౌస్ క్లీనింగ్, ఒకవైపు పెళ్లిళ్ళ హడావిడి, ఒకవైపు ప్రతిసారి వారం వారం ఊరు వెళ్ళి రావడం. అందుకే వీడియో చేయడం కూడా చాలా లేట్ అయిపోయింది. లేట్గానే వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. షాపింగ్ కూడా లేట్గానే చేసుకున్నాను. ఇంకా నా షాపింగ్ కంప్లీట్ అయింది, మా వారిది కానీ మా పిల్లల షాపింగ్ కానీ ఇంకా కంప్లీటే అవ్వలేదు. ఇంకా దగ్గరలో వెళ్ళి తీసుకుందాం అని అనుకుంటున్నాము. ఇదైతే ఆల్రెడీ చూసిన సారీయే కదా, అందుకే అది మరీ ఎక్కువైతే చూపించట్లేదు. మరీ ఎక్కువ సోది చెప్పాను అనుకోండి వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొడుతుంది. అలాగే ఈ సారీ కూడా శ్రావణ మాసం తీసుకున్నదే. ఈ బ్లౌజ్కి ఏంటంటే వర్క్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను వర్క్ చేసినప్పుడు ఎలా చేస్తాను ఏంటి అనేది కూడా వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇదైతే మా మరిది మ్యారేజ్ ఉంది కదా, మొన్న ఎంగేజ్మెంట్ అయిన వీడియో పెట్టాను. ఆ పెళ్లికి రెడీ చేసుకుందాము. ఇంకా పండగ టైంకి అయితే నాకు వర్క్ చేసుకోవడానికి టైం సరిపోలేదు, అందుకే ఇంక ఈ సారీ అయితే ఆ పెళ్లిలో కట్టుకుంటాను. అలాగే ఇంకొక సారీ తీసుకున్నాను, లక్కీలో తీసుకున్నాను ఈ సారీ. సారీ, ఇది వచ్చేసి నేను ఆర్కేలో తీసుకున్నాను, కానీ కవర్ లక్కీ కవర్ ఉంది, కవర్లు మార్చేసాను.
ఇది వచ్చేసి టిష్యూ మోడల్ సారీ అండి, టిష్యూ టైప్ అన్నమాట. నాకైతే ఈ కలర్ భలే నచ్చిందండి, చాలా చాలా నచ్చేసింది. అలాగే దీనికి వచ్చేసి lace type silver colour border లాగా అంచు వచ్చింది, బాగుంది కదా. నాకైతే ఇది చాలా నచ్చింది. కానీ ఈ సారీ కూడా నేనైతే స్టిచ్ చేసుకోలేదు. చూడండి, సారీ అయితే టిష్యూ మాల్ని చాలా షైనింగ్ అయితే వస్తుంది. ఈ సారీకి అక్కడక్కడ స్టోన్ వర్క్, స్టోన్ అంటించుందనమాట, వర్క్ కాదు, స్టోన్ అయితే అంటించున్నది. మీకు క్లియర్ గా కనిపిస్తుందో లేదో అని దగ్గర పెట్టి చూపిస్తున్నాను. నాకైతే ఈ సారీ భలే నచ్చింది. కానీ ఈ సారీ కూడా నేను సంక్రాంతికి అయితే కట్టుకోను, నాకు బ్లౌజ్ స్టిచ్ చేసుకునే టైం దొరకలేదు. కానీ బాగుందని చెప్పి తీసేసుకున్నాను. మరి ఎప్పుడు కడతాను ఏంటి అనేది కూడా మీరు వీడియోస్ వాచ్ చేస్తూ ఉంటే మీకే తెలుస్తుంది. ఇది కూడా ఒక స్పెషలే ఉంది, దానికే కడతాను, దానికి కట్టుకుంటాను, అప్పుడు మీరే చూస్తారులేండి. సారీస్ అయితే ఇంకా అవే, కానీ ఇప్పుడు ఈ ఉన్న 3 సారీలో ఒక్క సారీ మాత్రమే నేను పండక్కి కట్టుకుంటాను. ఇంకా తర్వాత ఇది చూపిస్తాను. ఫస్ట్ టైం నేను ఇలాంటి డ్రెస్ ఒకటి అయితే తీసుకున్నాను. ఇది డ్రెస్ అనాలో లేదా లెహంగా అనాలో, హాఫ్ సారీ అనాలో లేదా సారీ అనాలో నాకైతే ఏమనాలో కూడా తెలీదు. మీకు చూపిస్తాను చూడండి. చాలా న్యూ మోడల్ అన్నమాట. నేనైతే ఫస్ట్ టైం వేసుకుంటున్నాను. నేను లాస్ట్ ఇయర్ మీకు చెప్పాను కదా, ఎవరో ఏదో అనుకుంటారని మన ఇష్టాలను అయితే పక్కన పెట్టకూడదు. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఆ ఏజ్లో అంటే ఇలాంటి మోడల్ డ్రెస్లు ఏమి వేసుకోలేదు, నార్మల్ టాప్లు వేసుకునేవాళ్ళం. నార్మల్ టాప్లు అంటే పంజాబీ డ్రెస్లు అనేవాళ్ళు, అవి వేసుకునేవాళ్ళం. ఆ టైంలో లేనివి ఇప్పుడు వస్తున్నాయి. ఇంకా ఒక 10-15 సంవత్సరాలు అయిపోతే ఎలాగో ముసలోళ్ళు అయిపోతాము, అప్పుడు ఎలాగా వేసుకోలేము. ఇప్పుడే ఎంజాయ్ చేయాలి కాబట్టి నాకు నచ్చింది, నేనైతే తీసుకున్నాను. మా వారైతే నాకు ఫుల్ సపోర్ట్ చేస్తారు. ఇదైతే నాకన్నా మా వారికే నచ్చిందండి. మా వారికి అయితే చాలా నచ్చింది అనమాట. ఆయనకు నచ్చి తీసుకోమని చెప్పి ఆయన బలవంతంగా తీసారైతే. ఇదైతే ఏంటి ఎంత సోది చెప్తున్నాను, ఇది ఏంటో అని చూసేయండి. అయితే మీకు వీడియోలో ఫుల్ గా కనిపిస్తుందో కనిపించదో తెలియదు, నేను పక్కన ఫోటో అయితే యాడ్ చేస్తాను. వీడియోలో సరిగ్గా కనిపించినా కనిపించకపోయినా ఆ ఫోటో చూడండి. ఆ తర్వాత నేను కట్టుకున్నప్పుడు మీరు ఎలాగో చూస్తారు కదా ఇది ఏంటి అనేది.
ఇది వచ్చేసి ముందు బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి అయితే ఫ్రంటే వర్క్ వచ్చింది, బ్యాక్ అయితే ఏం వర్క్ అయితే ఏం రాలేదు. అయితే ఇది నెట్ వచ్చింది అనమాట. హ్యాండ్స్ స్లీవ్లెస్ వచ్చాయి, తర్వాత వాళ్ళు నెట్ ఇచ్చారు. నేనేంటంటే సాటిన్ క్లాత్ తీసి వేసాను. నేను చూసినప్పుడు మ్యాచ్ అయ్యింది అనుకున్నాను, కానీ కొంచెం వేసిన తర్వాత కొంచెం డిఫరెంట్ అయితే కనిపిస్తుంది. నేను నెట్ హ్యాండ్స్ అయితే వేసుకుంటే హ్యాండ్స్ కనిపిస్తాయి కదా, నాకైతే అలా నచ్చదు. దానికోసమే సాటిన్ క్లాత్ అయితే వేయించుకున్నాను లైనింగ్. ఇది వచ్చేసి బ్లౌజు. ఏంటి దీంట్లో మోడల్ అనుకోకండి, బ్లౌజ్ చూసిన తర్వాత మీకు అసలు చూపిస్తాను.
ఈ సంవత్సరం కూడా నేనైతే అనుకోకుండా ఈ పిస్తా గ్రీన్ కలరే తీసుకున్నానండి. నా దగ్గర అయితే ఎన్ని గ్రీన్ కలర్స్ ఉన్నాయో, ఎన్ని షేడ్లు ఉంటాయో అన్ని షేడ్లు కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి లెహంగా టైప్ అన్నమాట. ఈ లెహంగాకి వచ్చి వాణి ఇలా స్టిచ్ చేసి వచ్చింది, అటాచ్ అయిపోయి వచ్చింది అనమాట ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ నుంచి. అయితే ఇది మనం ఇది కట్టుకున్న తర్వాత ఇంకా కుర్చీలు అది మనం ఏం పెట్టుకోకర్లేదు. ఆల్రెడీ చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ అయిపోయి వచ్చింది. నేను ఇలా దీని మీద కట్టుకుంటే ఏం అందంగా కనిపించదు, కానీ మామూలుగా కట్టుకుంటే చాలా బాగుంది. చూసారు కదా, ఇలా కుర్చీలు పెట్టేసి మనకి స్టిచ్ అయిపోయి వచ్చింది అనమాట. అలాగే దీనికి వచ్చేసి అటాచ్ అయిపోయి వచ్చింది. ఈ can can ఉండడం వల్ల ఇది మరీ బుట్టగా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇదనమాట లెహంగాకి మనకి వాణి వచ్చేసి స్టిచ్ అయిపోయి వచ్చింది ఈ విధంగా. ఇంకా వాణి సపరేట్ గా అయితే ఏమి రాలేదు చున్నీ. అలాగే దీనికి వచ్చేసి మళ్ళీ మనం ఈ బ్లౌజు ఇది రెండు వేసుకున్న తర్వాత ఏంటంటే దీని పైన వేసుకోవడానికి మళ్ళీ ఒక కోట్ అయితే ఇచ్చారనమాట. ఈ కోటుకి అయితే ఫుల్ వర్క్ వచ్చింది. ఏదో అలా ఏదో ట్రై చేశాను, కానీ ఇలా కోటు టైప్ అయితే వస్తుందండి. వేసుకుంటే బాగుంది. మీకు నేను ఫోటో యాడ్ చేస్తున్నాను కదా, ఫోటోలో చూడండి క్లియర్గా అర్థమవుతుంది. కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మొత్తం ఈ కోట్ అంతా కూడా చాలా ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. కోట్ అయితే ఈ విధంగా వచ్చింది, నెట్ క్లాత్ మీద వర్క్ అయితే వచ్చింది. పండగ వేసుకుంటానా లేకపోతే మా మరిది పెళ్లికి వేసుకుంటానా అనేది ఇంకా నాకు కూడా తెలీదు. ఎప్పుడు వేసుకున్నా ప్రతిరోజు మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంటాను. అప్పుడు మీరు చూసి ఎలా ఉందో కామెంట్ చేద్దరు. కానీ ఇది నేను మధుస్ బుటెక్ లో అయితే తీసుకున్నానండి. ఈ లెహంగా అంటారో హాఫ్ సారీ అంటారో, ఈ మధుస్ బొటెక్ లో అయితే తీసుకున్నాను. అక్కడే నేనైతే ఇంకా 3 పీస్ సెట్ ఒకటి తీసుకున్నాను.
ఇది కూడా టిష్యూ లాంటిదే, బాగుంది కలర్ అని చెప్పి తీసుకున్నాను. టాప్ అయితే ఈ విధంగా వచ్చింది. దీని మీదకి చున్నీ వైట్ కలర్ లో వచ్చింది. ఈ విధంగా వచ్చింది అనమాట. డబల్ ఫోల్డ్ మీద ఉందిలేండి ఇది. ప్యాంట్ అయితే ఇలా వచ్చింది. ఇది ఆ సెమీ ప్లాజోలా వచ్చింది అనమాట. నేనైతే కొంచెం కింద కుట్టు వేసామన్నాను, తర్వాత నేనైతే ఇంకా వేసుకోలేదు, మరి ఎలా ఉంటుందో. వాళ్ళు ఏంటంటే మనకి సైజు చేసి ఇచ్చారనమాట, మనకి అన్ని కొలతలు తీసుకుని అయితే తెచ్చారు, కానీ ఇంకా నేనైతే వేసుకు చూడలేదు. అది కాకుండా మళ్ళీ డైలీ వేర్కి టాప్స్ అయితే తీసుకున్నాను. అలాగే నేను వేసుకున్న ఈ టాప్ కూడా ఇప్పుడు పండగ షాపింగ్ లోనే తీసుకున్నానండి. ఇలా బెల్ట్ మోడల్ అయితే వచ్చింది. ఈ టాప్ వచ్చేసి నేను న్యూ ఇయర్ రోజున వేసేసుకున్నాను, అందుకే మళ్ళీ ఇప్పుడు వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. బాగుందని చెప్పి, అంటే ఇలా బెల్ట్ వచ్చిన మోడల్ నాకైతే ఎటువంటి డ్రెస్ ఏ టాప్ కానీ ఏం లేవు, బాగుంది కదా అని తీసుకున్నాను. రేట్ కూడా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. అలాగే ఇది ఒక టాప్ అండి, డైలీ వేర్ వేసుకోవడానికే. ఎక్కువ టాపులు అన్నీ కూడా టాపులు ఎక్కువ తీస్తాను. 3 పీస్ సెట్లు తీసాను, టాపులు తీసాను. సారీస్ అయితే ఉన్నవే ఇంకా కుట్టలేదు కదా, ఇప్పుడు సారీస్ తీసుకుంటే ఎలా కుట్టుకోవడం టైం సరిపోదని. అలాగే ఇది కూడా ఇంకొక టాప్ అన్నమాట. ప్రతి టాప్ కి కూడా ఇలాగా మనకి తాళ్ళు అయితే వచ్చాయి బ్యాక్ కట్టుకోవడానికి, ఈ విధంగా వచ్చింది. అలాగే ఇంకో నేను ఈ టాప్లు ఏంటంటే ఈ నేను వేసుకున్న టాప్ ఇప్పుడు మీకు చూపించిన ఈ 2 టాపులు, అలాగే ఈ ఇంకొక 3 పీస్ సెట్, ఇవి ఏంటంటే లక్కీలో తీసుకున్నానండి. ముందు లక్కీలో అంత ఉండదేమో అన్నట్టుగానే బొటెక్ అయితే వెళ్ళిపోయాను. అక్కడ ఏ డ్రెస్ చూసినా నచ్చేసేది, అది అన్నీ తీసేసుకోవాలనిపించేది. కానీ మళ్ళీ లక్కీకి కూడా వెళ్ళి చూద్దాం అన్నట్టుగా అక్కడైతే రెండే తీసుకున్నాను. లక్కీకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఈసారి అయితే అన్ని కూడా మోడల్స్ చాలా బాగున్నాయండి. పర్పుల్ కలర్ కావాలి కావాలనుకుని వెళ్తే కొంచెం డార్కే వచ్చిందనమాట. పర్పుల్ అయితే నాకు లేదు, తీసుకుందాం అన్నట్టుగా వెళ్ళాను, కానీ ఇది కొంచెం డార్క్ అయితే అయ్యింది. ఇది కూడా ఇంకా సైజ్ చేసుకోవాలండి, ఎప్పుడు చేస్తానో ఏంటో. ఇది కూడా 3 పీస్ సెట్టే, ఈ విధంగా అయితే వచ్చింది. కలర్ కొంచెం డార్క్ కానీ నాకు బాగా నచ్చింది ఇదైతే. దీనికి ప్యాంట్ ఇది కూడా సెమీ ప్లాజోలానే వచ్చింది, ఈ విధంగా వచ్చింది. చున్నీ అయితే ఇలా వచ్చింది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే నా పండగ షాపింగ్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మర్చిపోకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తున్నారు కానీ లాస్ట్లో లైక్ చేద్దాం అనుకుని మర్చిపోతున్నారు. అందుకే వీడియో స్టార్ట్ చేయడానికి ముందుగానే లైక్ అయితే చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీటిలో మీకు ఏ డ్రెస్ నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.